వీటిని నక్షత్ర తాబేలు అంటారు. ఇవి ఎక్కువగా భారతదేశం మరియు శ్రీలంకలో కనిపిస్తుంటాయి. ఇవి తినే ఆహారం చూసుకున్నట్లయితే అరటిపండు, టమాటా, ఆలుగడ్డ, కీర దోసకాయ లాంటివి ఎక్కువగా తింటూ ఉంటాయి. దీని పొదుపు కాలం చూసుకుంటే తొంభై నుంచి నూట ఇరవై రోజులు ఉంటుంది. జీవితకాలం చూసుకున్నట్లయితే నలభై నుండి యాభై సంవత్సరాల వరకు ఉంటుందని అంచనా. ఇక ఇందులో ఆడ మొగ చూసుకున్నట్లయితే మగవాటికి తోక పెద్దగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా దీనికి నక్షత్ర తాబేలు అని పేరు ఎందుకు వచ్చిందంటే దీనిపై నక్షత్ర గుర్తులు వాటి పై భాగాన ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి.